ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీ సమస్య తీరలేదు అని చెప్పి బాధపడుతూ నువ్వు ఎన్నో ఆలయాలకి తిరుగుతూ ఉన్నావు. నువ్వు ఎన్ని ఆలయాలు తిరిగినా ఎన్ని పూజలు చేసినా కూడా నీ సమస్య అనేది తీరదు తల్లి. ఎందువల్ల అనంటే ఒక్కసారి నేను చెప్పబోయే ఈ మాటల్ని గనక నువ్వు గ్రహించావు అనంటే నీకే తెలుస్తుంది సమాధానం అనేది ఏంటి అనేది అని చెప్పి బాబా ఈరోజు మన ముందుకు ఒక సందేశాన్ని తెస్తున్నారండి. బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మన సమస్యను చూసి మనం భయపడుతూ ఉంటాం. అలాంటి సమయంలో మనకి బాబా తప్ప ఇంకెవరు దారి లేరు అని చెప్పి మనకి ఒక ధైర్యం అనేది కూడా ఉంటుంది. సమస్య ఎంత పెద్దదైనా సరే మన నమ్మకమే మనల్ని ఇన్ని రోజులు కూడా కాపాడుతూ వస్తుంది. అంతేకాకుండా బాబా దగ్గర కూడా అడుగుతూ ఉంటాం, బాబా నాకు నువ్వు తప్ప దారి ఎవరూ లేరు బాబా, నువ్వు నాకు తోడుగా ఉండి నాకు దారి చూపించు అని చెప్పి బాబా కాళ్ళ మీద పడి శరణాగతి పొందుతామండి. అలాంటి సమయాలలో కూడా ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం. బాబా చూపించిన ఒక్కొక్క దారిలో వెళుతూ ఉన్నప్పుడు మనకి ఎన్నో రకాల ఆలయాలకు వెళ్ళమని చెప్పి కూడా బాబా సలహాలు ఇస్తూ ఉంటారండి. కానీ అలా మనకి ఎన్ని ఆలయాలకు వెళ్ళినా కూడా ఇంకా కూడా మన సమస్య తీరటం లేదు. ఎన్ని పూజలు పరిహారాలు చేస్తున్నాను బాబా, మీరు చెప్పినట్టుగా నేను ఈ ఆలయానికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను, అన్నీ కూడా చేస్తూనే ఉన్నాను, కానీ నా సమస్యకు దారి అనేది కనిపించడం లేదు బాబా, అన్నీ చేసి చేసి విసిగిపోయాను అని చెప్పి ఒక్కొక్కసారి మనందరికీ కూడా చాలా నిరాశగా అనిపిస్తుందండి. అలాంటి సమయాలలో మళ్ళీ బాబా దగ్గరికే వెళ్తూ ఉంటాం, అడుగుతూ ఉంటాం, బాబా ఏంటి దారి, ఎందుకు ఇలా జరుగుతుంది అని అన్నప్పుడు ఒక భక్తురాలికండి బాబా చూపించిన ఒక దారండి. నిజంగా ఆ భక్తురాలు చెయ్యని పూజలంటూ ఏమీ లేవండి. తను ఏం పాపం చేసిందో మనం అనుకుంటూ ఉంటాం, అసలు ఏ జన్మలో ఏ పాపం చేశానో ఏంటో, నా అంత దురదృష్టవంతురాలు ఎక్కడా ఉండరు. ఎందువల్లంటే నాలాంటి కష్టాలు ఎవ్వరికీ రాకూడదు భగవంతుడా అని చెప్పి కూడా అనుకుంటూ ఉంటామండి. నిజంగానే మనకి తెలీదు, పూర్వజన్మలో చేసిన తప్పుల వల్ల లేదే లేదంటే ఈ రోజుల్లో చేసే తప్పుల వల్ల మనం ఏదో ఒక తప్పు మనం చేస్తూ ఉంటాం. దానివల్ల ఆ కర్మ అనేది మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. అందువల్ల ఆ తప్పుల నుంచి బయటపడడం కోసం మనకి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య తీరకపోయినప్పుడే మనకు తెలుస్తుంది మనం ఏమేం తప్పులు చేశామా. మనకి గుర్తున్నంత వరకు కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం. ఒకవేళ ఈ తప్పు చేయడం వల్ల ఇలా జరిగిందేమో, ఆ రోజు అలా చేయకుండా ఉంటే బాగుంటుంది కదా అన్న ఆలోచన అనేది అందరికీ సాధారణంగా వస్తుందండి. కానీ అవన్నీ వాటన్నిటికీ కూడా దాటిన ఇంకొక సమస్య అనేది ఉందండి. ఒక్కొక్కళ్ళకి కొన్ని సమస్యలు ఉంటాయి. కానీ దేనివల్ల ఆ సమస్య వచ్చింది, ఎలాంటి ఒక కర్మఫలాల వల్ల మనం ఈ బాధలు అనుభవిస్తున్నాం అనేది తెలియదండి. అలాగే ఈ కథలో కూడా అండి, భక్తురాలు బాబా అంటే చాలా ఇష్టం. బాబాకి ఎన్నో పూజలు పరిహారాలు చేయటం, అన్ని ఆలయాలకు వెళ్ళడం అనేది జరిగిందండి. కానీ తనకి ఒక సమస్య అనేది ఉందండి. ఆ సమస్య అనేది తీరనే తీరటం లేదు. ఎందువల్లనంటే తనకు ఒక కొడుకున్నాడండి. ఆ కొడుకుకి కొంచెం మెచ్యూరిటీ అనేది చాలా తక్కువ, ఇంకా మాటలు రాలేదు, సరిగ్గా నడవటం లేదు అని చెప్పి ఎన్నో ఏళ్లగా తపస్సు చేస్తే అలా ఒక కొడుకు పుట్టాడండి. ఆ కొడుకుకు కూడా బాబా పేరు పెట్టుకుందనమాట. పెట్టుకున్న తర్వాత ఎంతో సంతోషం, ఎంతో హ్యాపీ హ్యాపీగా ఉన్న ఆ ఫ్యామిలీలో ఇలాంటి ఒక సమస్య అనేది వచ్చింది. బాబు పుట్టినప్పుడు బాగున్నాడు. ఆ తర్వాత తర్వాత బాబులో వచ్చేసి కొంచెం మెచ్యూరిటీ లేదు. అసలు ఇలా ఉంటాడని అనుకోలేదు బాబా, నేను ఏం చేయాలో, అసలు ఎన్ని మందులు వాడాం, ఎన్నో ఆలయాలకు తీసుకువెళ్ళాం, మీ విభూతిని మేము దునిలోంచి దునికి ఎన్నో రకాల పూజలు కూడా చేయించారండి వాళ్ళు. ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. దునికి కూడా చాలామంది కూడా పూజలు చేస్తూ ఉంటారనమాట. అలాగా చెయ్యని పూజలు అంటూ లేవు బాబా, నా నేనైతే విసిగిపోయాను, నాకు ఇంకా దారి లేదు, మీరే నాకు దారి చూపించాలి అని బాధపడుతూ ఉన్నప్పుడు బాబా కలలో కనిపించి ఆవిడకి చెప్పారనమాట. తల్లి, నీ సమస్య తీరడానికి ఒకే ఒక్క మార్గం అనేది ఉంది. నువ్వు నువ్వు కొన్ని కర్మఫలాల వల్ల కొంత సమస్యలలో ఉన్నావు, అందువల్లే ఆ సమస్య అనేది నీకు తీరటం లేదు అని చెప్పి బాబా తెలియజేశారండి. ఇంకా అలాంటి కర్మఫలాలు మన సమస్య తీరాలి అని అంటే ఏంటి ఆ దారి బాబా, నాకు ఆ దారి చూపించండి, నేను ఈ బాధ భరించలేకపోతున్నాను. నా కొడుకు, ఆ కొడుకు అండి నిజంగా పదిహేను దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళ వరకు కూడా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత వయసుకు వచ్చిన ఒక కొడుక్కి తను కూర్చోబెట్టి అన్నీ కూడా ఒక రెస్ట్ రూమ్కి తీసుకువెళ్ళడం కానీ, స్నానం చేయించడం కానీ, భోజనం తినిపించడం కానీ అన్నీ కూడా ఆ తల్లి చేస్తుంది. కన్నబిడ్డకి చేయటం అనేది తల్లి చేస్తుంది. కానీ ఎన్ని రోజులకి తనకు ఒక మా చేంజెస్ అనేది లేకపోతే ఇలాగే ఉండిపోతాడేమో, తన జీవితం ఏంటి, తన లైఫ్ ఏంటి అనేది ఆ తల్లి ఎంత బాధపడుతుందో మనకే తెలుసు. కానీ ఆ కలలో బాబా చెప్పిన ఒక విషయం ఏంటి అని అంటే, తల్లి నువ్వు పోయిన జన్మలో ఒక తప్పు అనేది చేసావు. ఏంటి అని అంటే ఆ తప్పు అనేది కూడా తనకి తెలియదండి. అంటే పోయిన జన్మలో మనం చేసిన తప్పులేంటో మనకు తెలియదు. అందువల్ల ఆ తప్పు ఏంటి అని అంటే అండి, వాళ్ళ ఇంట్లో పోయిన జన్మలో అండి ఇద్దరు తోడుకోడళ్ళు అనమాట. ఒక తోడుకోడలికి పిల్లలు పుట్టబోతున్నారు అంటే తినికి పిల్లలు లేరు అప్పుడు.
తన కో తోడుకోడలికి పిల్లలు పుట్టబోతున్నారని, పిల్లలు పిల్లలు పుట్టకూడదు అని చెప్పి తనకి అబార్షన్ అవ్వడం కోసం కొన్ని మందులు ఇచ్చి తనకి అబార్షన్ అయ్యేలాగా చేసిందండి. దానివల్ల ఏమైంది అని అంటే వాళ్ళకి పిల్లలు పుట్టకుండానే పోయారనమాట ఆ తోడుకోడలికి. అందువల్ల ఆ సమస్య అనేది, ఆ కర్మ అనేది ఇప్పుడు తిని అనుభవిస్తుందనమాట. కొడుకు ఉండి కూడా, పిల్లల సంతానం అనేది ఉండి ఉండి కూడా తను ఒక సంతోషాన్ని అనుభవించలేకపోతుంది. అందువల్ల దాని ప్రాయశ్చిత్తం ఏంటి, ఇప్పుడు తను ఎక్కడుందో, పోయిన జన్మలో జరిగింది కాబట్టి ఈ జన్మలో తను ఏం చేయాలో తెలియదు. అందువల్ల దానికి ఒకే ఒక సమస్య, ఒకే ఒక పరిష్కారం అండి ఆ సమస్యకి. ఏంటి అని అంటే బాబా చెప్పింది, పిల్లలు ఎవరైతే కనుక పిల్లలు పుట్టకూడదని నువ్వు అనుకొని ఆ అబార్షన్ కోసం నువ్వు ప్రయత్నించావో దానికి తగిన దారి ఏంటి అని అంటే, నువ్వు ఇలాంటి అనాథాశ్రమాలు, హ్యాండిక్యాప్డ్ పిల్లలు ఉంటారు కదండి, కొంచెం నడవలేని వాళ్ళు, సరిగ్గా మాట్లాడలేని వాళ్ళు పిల్లలు ఉంటారు కదా, అలాంటి పిల్లలు కానీ, చిన్న చిన్న పిల్లల చదువులకు కానీ, అనాథాశ్రమాలకు కానీ నువ్వు వెళ్ళి సహాయం చేస్తే మాత్రమే నువ్వు ఈ సమస్య నుంచి బయటపడగలుగుతావు. నువ్వు లేదంటే కనుక ఎన్ని సంవత్సరాలైనా కూడా ఈ సమస్య నుంచి నువ్వు బయటపడలేవు. మనం అనుకుంటామండి ఈ గుడికి వెళితే సరవుతుంది, ఆ గుడికి వెళితే సరవుతుంది అని. ఇలాంటి ఒక దారి అనేది మనకు తెలియదు అనమాట. ఏ తప్పు చేసామో, మనం ఎలాంటి ఒక పరిష్కారం చేస్తే ఆ సమస్యకి దారి కనిపిస్తుంది అని. నిజంగా కొన్ని సంవత్సరాలైనా కూడా మన సమస్యకి దారి కనిపించకపోతే మనం ఒకవేళ ఇలా చేసుంటామేమో, దానికి ఇప్పుడు ఈ కొడుకు వల్ల తను ఇబ్బంది పడుతుంది కాబట్టి హ్యాండిక్యాప్డ్ పిల్లలకు కానీ ఇంకా అనాథాశ్రమానికి వెళ్ళి తను దాన ధర్మాలు చేయటం, తనకి సాధ్యమైనంత వరకు కూడా సహాయం చేయటం అనేది చేస్తూ ఉండడం వల్ల కొన్ని ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే తొందరగానే తను తన కొడుకులో కొంత మార్పు రావడం అనేది గమనించిందండి. అలాగే దానికి సంబంధించినట్టుగా మనకి ఇంకేదన్నా సమస్యలు ఉన్నా కూడా అలాంటి వాటికి ఒక ముసలి వాళ్ళని, అమ్మా నాన్నని బాధ పెడితే కనుక పెద్దవాళ్ళ ఆశ్రమాలు ఉంటే వాళ్ళకి వెళ్ళి దాన ధర్మాలు చేయటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటే కనుక నిజంగా మనకున్న సమస్యల నుంచి బయటపడడానికి ఇది ఒక్క దారి మాత్రమే ఉంది, ఇంకే దారి లేదు అని బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇలా ఒక్కసారి కనుక మనం ప్రయత్నించగలిగితే నిజంగా మన సమస్యల నుంచి తొందరగా మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచిగా మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సార్.